ఎస్, ఆకాశంలో ఒక వింత వస్తువు దూసుకొస్తుంది. భూమికి దగ్గరగా నవంబర్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇరవై కిలోమీటర్ల వెడల్పు, అరవై కిలోమీటర్ల పొడవున్న వస్తువు ఏలియన్స్ వ్యోమ నౌక కావచ్చని కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదిహేడులోనే మన సౌర వ్యవస్థలోకి వచ్చిందని ఒక వాదన అయితే వినిపించింది. ప్రపంచానికి పొంచి ఉన్న పెను ప్రమాదంగా కూడా ఇది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శాస్త్రవేత్తలు ఆకాశంలో నక్షత్రాలు, గ్రహాల కదలికలు నిరంతరం గమనిస్తూనే ఉంటూ ఉంటారు. కానీ గతంలో ఎన్నడూ చూడని ఒక వింత సంఘటన ఇప్పుడు శాస్త్రవేత్తలను కలవరపెడుతోంది. అంతరిక్షం నుంచి ఓ అంతు చిక్కని వస్తువు భూమి వైపు అత్యంత వేగంగా దూసుకొస్తోందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఆ వస్తువు మూలాలు ఆ వస్తువు మామూలు గ్రహశకలం కాదని, అది ఏలియన్స్ వ్యోమనౌక కావచ్చని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల మానవాళికి పెను ముప్పు పొంచి ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ వస్తువు పేరు త్రీ I atlas. దీని వెడల్పు దాదాపు పది నుంచి ఇరవై కిలోమీటర్లు ఉండగా వేగం సెకనుకు అరవై కిలోమీటర్లు. ఈ వస్తువును మొదటగా చిలీలోని అట్లాస్ అనే asteroid terrestrial impact last alert system telescope గుర్తించింది. అయితే హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఏవే లోయబ్ మాత్రం ఇది మామూలు వస్తువు కాదని, ఇది ఏలియన్స్ సాంకేతిక పరిజ్ఞానం కావచ్చని పేర్కొన్నారు. లోయబ్ గతంలో కూడా